ఎవ్వరు కూడా వాళ్ళ లైఫ్ లో కావలసుకొని ప్రాబ్లమ్స్ ని తెచ్చుకోరు. బట్ మీరు అనుకున్న గోల్ కి వెళుతున్న రూట్ లో ఆ ఎమోషన్స్ ఎదురవుతున్నట్టు వాటిని ఎలా హీల్ చేయాలి, వాటి నుంచి ఎలా బయటకు వచ్చి మీరు అనుకున్న డ్రీమ్ ని అచీవ్ అవ్వాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, ho'oponopono healer. మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం. మరి అందరూ సక్సెస్ అయిదామని మన లైఫ్ లో అనుకుంటున్నప్పటికీ మరి సమ్ పీపుల్స్ ఎందుకు రీచ్ అవుతున్నారు వాళ్ళు అనుకున్న గోల్స్, సమ్ పీపుల్స్ మరి ఎన్ని ఉన్నా ఎందుకు అచీవ్ కాలేకపోతున్నారు అనేది డీకోడ్ చేస్తూ నేను ఇంప్లిమెంటేషన్ చేసిన నా యొక్క ఈ యొక్క స్పిరిచువల్ జర్నీలో నేర్చుకున్న 8 థింగ్స్ ని మీతో ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో గనక మీరు 100% ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా కనుక లేకపోతే ఎస్ ఫస్ట్ వీడియోని స్కిప్ చేశాను. మరి ఏం ప్రాక్టీస్ చేస్తున్నామంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎవరైతే వాళ్ళ లైఫ్ లో గోల్స్ అనుకుంటున్నారు, ఎవరైతే వాళ్ళ గోల్స్ ని ఈజీగా అచీవ్ చేస్తున్నారో వాళ్ళందరూ చేసే కామన్ కొన్ని వర్క్స్ ఉన్నాయి. ఎవరైతే ఈ కామన్ వర్క్స్ ని ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళ లైఫ్ లో ఈజీగా గోల్స్ ని అచీవ్ చేసుకుంటున్నారు. ఎవరైతే వాళ్ళు అనుకున్న గోల్స్ ఉన్నప్పటికీ కూడా ఈ బేసిక్ కామన్ రూల్స్ ని మిస్ అవుతున్నారో ప్రాబ్లమ్స్ లో పడిపోయి అందులోనే వాళ్ళ లైఫ్ అనేది టోటల్ గా ఎండ్ అయిపోవడం జరుగుతుంది. మీరు గనక మీరు అనుకున్న గోల్స్ ని అచీవ్ చేసుకోవడంలో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇబ్బంది గనక పడుతున్నట్టయితే ప్రతిరోజు మార్నింగ్ నేను ఇప్పుడు చెప్పబోయే ఈ 8 థింగ్స్ ని ఇంప్లిమెంటేషన్ గనక మీరు చేసినట్టయితే I will give 100% clarity and guarantee me problems ని మీరు బ్రేక్ చేసుకోవచ్చు. మరి ఆ 8 థింగ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రియల్ గా కనుక రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరి ఏం ప్రాక్టీస్ చేస్తున్నారు? ప్రతి ఒక్కరి లైఫ్ లో ఎవరైతే మనం టాప్ ఆఫ్ the 10% తీసుకుంటామో వాళ్ళు ఏ ఫీల్డ్ లో అయినా వాళ్ళకంటూ కొన్ని మార్నింగ్ రొటీన్స్. మరి ఆ మార్నింగ్ రొటీన్స్ లో ఫస్ట్ వచ్చేది ఏంటంటే గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్. ఎవరైతే గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళ ఎనర్జీ అనేది టోటల్ షిఫ్ట్ అవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ప్రజెంట్ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎప్పుడు పొగడట్లేదు, మీరు వాటిని కరెక్ట్ గా అబ్జర్వ్ చేయట్లేదు, వాటి గురించి మీరు ఏం ఆలోచించట్లేదు. మరి ఎలా మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10,000 సంపాదిస్తున్నారు. ఆ 10,000 సంపాదించడానికి ఆ వస్తున్న మనీకి గ్రాటిట్యూడ్ లేదు. మీరు అనుకున్న గోల్స్ ని అచీవ్ అవుతారా? 100% కాలేరు my dear. For example మీరు ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు. మీరు ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు, ఫ్రెండ్ మిమ్మల్ని బాగా ట్రీట్ చేశాడు మంచిగా. మీరు వచ్చేటప్పుడు కావచ్చు మీ welcome చేస్తారు, వెళ్ళేటప్పుడు మీకు ఆ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మీకు టైం స్పెండ్ చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మీతో క్వాలిటీ టైం ని స్పెండ్ చేస్తారు. అలాంటి పర్సన్ ఇంటికి మీరు మళ్ళీ వెళ్తారా? లేదా మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అతను పట్టించుకోలేదు, తన పనిలో తను బిజీ ఉన్నాడు, మీతోని మాట్లాడలేదు, అట్లీస్ట్ ఒక 5 minutes కూడా టైం స్పెండ్ చేయలేదు మీరు అక్కడ ఉన్న 2-3 hours లో. అలాంటి పర్సన్ ఇంటికి మళ్ళీ వెళ్తారా? మీరే చెప్పండి.
మీ లైఫ్ లో ప్రజెంట్ ఏదైతే మీకు రెస్పెక్ట్ ఇస్తారో ఒక ఫ్రీక్వెన్సీ అనేది హైలో ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత అట్లీస్ట్ మినిమం 10 థింగ్స్ కి గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి. ఎలా తెలియజేస్తారో? మీరు ఉంటున్న యూజ్ చేస్తున్న మొబైల్ కావచ్చు, మీరు మాట్లాడుతున్న ఫోన్ కావచ్చు, అండ్ మీరు ఏదైతే యూజ్ చేస్తున్న వస్తువుల ఇంట్లో మీ మొబైల్, ల్యాప్టాప్, యూజ్ చేస్తున్న ఏదైనా కావచ్చు, మీరు తినే ఫుడ్, ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. మీరు యూజ్ చేసే వెహికల్ తో ఆల్సో ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. సేమ్ చేస్తారు, thank you, thank you my father, thank you అమ్మ, thank you నాన్న, thank you wife, thank you me kids, thank you your friends. అలా మీకు ఏదైతే ప్రజెంట్ మీతో ఉందో దానికి గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. Yes, are you ready? Ready ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో ఆర్ అని టైప్ చేయండి. ఎస్, కంపల్సరీ ప్రాక్టీస్ అనేది చేయాలి. మరి సెకండ్ ఏంటి? సెకండ్ ఏంటంటే కంపల్సరీ ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళ యొక్క బాడీని మార్నింగ్ ఎనర్జీ లెవెల్లో పెంచుకోవడం జరుగుతుంది. వాళ్ళ బాడీ యొక్క ఎనర్జీస్ ని హైలోకి తీసుకురావడం జరుగుతుంది. ఎలా? కంపల్సరీ మార్నింగ్ వచ్చేసి ఫిట్నెస్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫిట్నెస్ అంటే మీరు గంటల కొద్ది జిమ్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో అయినా సరే కంపల్సరీ మీ బాడీ నుంచి స్వెట్ అనేది, చెమట అనేది బయటికి తీయాలి. మరి ఆ చెమట బయటికి తీయాలి మీరు ఏం చేస్తారు? ఎక్సర్సైజ్ చేస్తారా, యోగా చేస్తారా, లేక మీకు నచ్చిన సాంగ్స్ పెట్టుకుని డాన్స్ చేస్తారా? అట్లీస్ట్ 10 minutes speed గా ఎక్సర్సైజ్ అనేది చేయాలి. అంటే కంపల్సరీ 10 minutes లో స్వెట్ అనేది బయటికి వెళ్ళాలి. అలా మీరు వర్కౌట్ చేస్తారు, సూర్య నమస్కారాలు చేస్తారా, కపాలభాతి చేస్తారా, మీరు ఏదైనా ప్రాక్టీస్ చేయండి. బట్ కంపల్సరీ మీ బాడీలోంచి చెమట అనేది బయటికి రావాలి. ఎంతమంది మీరు మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయట్లేదు అండ్ మీ బాడీ నుంచి అట్లీస్ట్ డేలో వన్ టైం అన్నా స్వెట్ అనేది బయటికి రావట్లేదు. మీరు ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ మీ బాడీ ఎప్పుడైతే షేక్ అవుతుందో, మీ బాడీ ఎప్పుడైతే మీరు ఎక్సర్సైజ్ చేస్తారో మీ బాడీలో ఉన్న ప్రతి సెల్ యాక్టివ్ అవడం జరుగుతుంది. ఎవ్రీ మార్నింగ్ మీరు బాడీని యాక్టివ్ చేయడం వల్ల మీ బాడీలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఈజీగా క్రియేట్ అవుతాయి. ఎప్పుడైతే మీ బాడీ పెయిన్ ని అబ్జర్వ్ చేసుకుంటుందో మీ బాడీలో ఎనర్జీ అనేది హైలో ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ యొక్క రిచువల్స్ ని మీ లైఫ్ లో ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ థర్డ్ వచ్చేసి అఫర్మేషన్స్. ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ అఫర్మేషన్స్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మరి అఫర్మేషన్స్ అంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి? అఫర్మేషన్స్ వచ్చేసి 4 ఏరియాస్ లో ప్రాక్టీస్ చేయాలి. మీ health, మీ రిలేషన్స్, మీ కెరియర్ అండ్ మీ money. ఈ 4 ఏరియాకి సంబంధించిన అఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేయాలి. మరి అఫర్మేషన్ అంటే ఏంటి? సింపుల్, ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. మీరు ఏదైతే గోల్ ఫ్యూచర్ లో అచీవ్ చేయాలనుకుంటున్నారో ఆ గోల్ ఈ రోజు అచీవ్ అవుతే మీ యొక్క ఫీలింగ్ ఏంటి? మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ తో, మీ లవ్డ్ వన్స్ తో, మీ వైఫ్ అండ్ హస్బెండ్ తో మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ అవుతే, ఫ్యూచర్ లో అనుకున్న గోల్ ఈ రోజు అచీవ్ అవుతే మీ యొక్క ఫ్రెండ్స్ తో మీరు ఎలా షేర్ చేస్తారు? సింపుల్. ఎస్, మీరు ఒక వెయిట్ లాస్ అయ్యారు, మీ యొక్క ఫ్రెండ్ ఫోన్ చేశారు, నేను జస్ట్ డైలీ వాకింగ్ చేస్తాను, వెయిట్ లాస్ అయ్యాను రా, సింపుల్. ఇలా మీరు ఎస్ మీ బ్రెయిన్కి ఏం చేస్తారు, ఎస్ నేను డైలీ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా వెయిట్ లాస్ అయ్యాను, నేను అనుకున్న డ్రీమ్ అచీవ్ అయ్యాను, నా ఇన్కమ్ గ్రోత్ అయింది, నా డ్రీమ్ హౌస్ పర్చేజ్ చేశాను, ఇలాంటి ఏదైతే మీ గోల్స్ ఉన్నాయో అవన్నీ సీడింగ్ రూపంలో మీ బ్రెయిన్కి అందిస్తారు. ఎర్లీ మార్నింగ్ అందించడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క బ్రెయిన్ ఏదైతే మీ వర్డ్స్ ని వింటుందో ఆ వైబ్రేషన్స్ సంబంధించిన న్యూరాన్స్ కనెక్షన్ అనేది బిల్డ్ అవడం జరుగుతుంది. అలా మీరు ఎవ్రీడే ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ బాడీలో పాజిటివ్ ఐఎన్స్ ఇంప్రూవ్ అవడం వల్ల మీరు ఏదైతే గోల్స్ అఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాటికి సంబంధించిన హై ఎనర్జీస్ ఉన్న థింగ్స్ మీ లైఫ్ లో మీరు అట్రాక్ట్ చేసుకోవడానికి వాటికి సంబంధించిన యాక్షన్ తీసుకునేలా మీ బాడీ మోటివేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో గోల్ కంటే ముందు మీరు ఆల్రెడీ సీడింగ్ అనేది మీ బ్రెయిన్ కి ఇవ్వాలి. అది affirmations through every day. And fourth వచ్చేసి most important vision board, picture mind. మన బ్రెయిన్ ఎక్కువగా ఏదైనా గుర్తుంచుకుంటుందంటే అది ఓన్లీ పిక్చర్ మైండ్ ద్వారా. కాబట్టి మీరు ఏదైతే అఫర్మేషన్స్ రాసారో అఫర్మేషన్స్ ని పిక్చర్ రూపంలో కలెక్ట్ చేయండి. సింపుల్. మీరు ఒక వెయిట్ లాస్ అయ్యారు, మీరు వెయిట్ లాస్ అయితే మీ బాడీ ఎలా ఉంటారో ఒక పిక్చర్, మీ ఓల్డ్ ఫోటో కావచ్చు, లేదా మీ బాడీకి సంబంధించిన ప్రజెంట్ అయితే చాలా మంది చాట్ జీపీటీ ఏఐ యూజ్ చేసి ఫొటోస్ క్రియేట్ చేస్తున్నారు. మీ బాడీ ఫోటో పంపించి ఎస్ మీరు ఒక ఫిట్ గా ఉన్నా మీకు human related body photo download చేసుకోండి. ఎస్ ఆ ఫోటోని పిక్చర్ మైండ్ మీ బ్రెయిన్ కి ఇవ్వాలి ప్రతిరోజు. ఎస్ చాట్ బాక్స్ లో పి అని టైప్ చేయండి. కంపల్సరీ విజన్ బోర్డ్ అనేది క్రియేట్ చేయండి. ప్రతి ఏరియాలో విజన్ బోర్డ్ క్రియేట్ చేసి ఆ పిక్చర్ మైండ్ అనేది క్రియేట్ చేసుకొని ఎవ్రీ డే మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మీరు గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేశారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అఫర్మేషన్ రీడ్ చేశారు, తర్వాత విజన్ బోర్డ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నారు. And fifth one most most important breathing exercise. My dear, మన యొక్క బాడీ దేంతో నడుస్తుంది? మన బాడీ టోటల్ గా రన్ అయ్యేది ఆక్సిజన్ అండ్ వాటర్ తో. అండ్ ఫుడ్ ఆల్సో కావాలి, బట్ ఈ రెండింటికన్నా నీడ్ కంపల్సరీ ఆక్సిజన్, వాటర్. మరి ఆక్సిజన్ మన బాడీకి మనం డైలీ ఏదైతే ఉందో నార్మల్ స్టేజ్ లో ఆక్సిజన్ అనేది ప్రతి సెల్కి అందడం జరుగుతుంది. మీరు ఎక్సర్సైజ్ చేసి అఫర్మేషన్ లౌడ్ గా రీడ్ చేసిన తర్వాత మీ బాడీలో హై ఎనర్జీ ఉంటుంది. ఆ టైంలో అట్లీస్ట్ మీరు అట్లీస్ట్ ఏంటంటే జస్ట్ ఒక 5 to 10 minutes మీరు కపాలభాతి కావచ్చు, లేదా ప్రాణాయామం కావచ్చు, లేదా సింపుల్ గా ఇలా మీరు శ్వాస తీసుకుంటూ జస్ట్ ఇలా 5 to 10 times చేయండి. ఒక 5 minutes practice చేయండి. మీ బాడీ టోటల్ సెల్స్ లో ఆక్సిజన్ అనేది యాక్టివ్ అవడం అందడం ద్వారా బాడీ సెల్స్ యాక్టివ్ అవుతుంది. మీ body energy immunity system improve అవడం జరుగుతుంది. కాబట్టి ఈ 5 మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకోండి. Sixth one most important, just ఈరోజు చేయవలసిన గోల్స్ ఏవైతే ఉన్నాయో, వర్క్స్ ఏవైతే ఉన్నాయో, మీకు వస్తున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో జస్ట్ అట్లీస్ట్ 10 నోట్ చేయండి. మీరు ఏదైతే ఈరోజు చేయాలనుకున్న వర్క్స్ ఉన్నాయో అన్నిట్లో అట్లీస్ట్ ఒక 10 అయినా నోట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఈరోజు ఏం చేయాలనుకుంటున్నారు, మీటింగ్స్ ఏంటి, ఆఫీస్ ఏంటి, షెడ్యూల్ ఏంటి, ఫ్యామిలీతో ఏంటి, ఏదైతే మీ షెడ్యూల్ అనుకుంటున్నారో మీకు అనుకున్న గోల్స్ లో ఈ రోజు మీరు అచీవ్ చేయాలనుకుంటున్న గోల్స్ ఏంటి, అంటే ఈ రోజు మీరు చేయవలసిన వర్క్ సంబంధించిన గోల్స్ ఏంటి, అందులో 10 రాయండి.
జస్ట్ 10 నోట్ చేయండి. అందులోంచి ఓన్లీ టాప్ 3 మీద ఫోకస్ చేయండి. అంటే టాప్ 3లో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ ఒక్క వర్క్ చేస్తే రిమైనింగ్ వర్క్ మీరు చేయకుండా మీ లైఫ్ అనేది మూవ్ అయ్యేలా ఉండవలసిన టాప్ 3 గోల్స్. ఈ టాప్ 3 గోల్స్ వల్ల టోటల్ మీ ఎనర్జీ హైలోకి వస్తుంది. ఈ టాప్ 3లో top 1 most important one thing, మీరు ఏదైతే వన్ థింగ్ ఒక్క వర్క్ మీరు చేస్తే రిమైనింగ్ మీ లైఫ్ టోటల్ చేంజ్ అవుతుంది. I will go 100% guarantee. మీరు ఏదైతే వర్క్ చేయాలో మెయిన్ వర్క్ మీద మీరు ఫోకస్ చేసినట్టయితే డే స్టార్టింగ్ నుంచి ఆటోమేటిక్గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. రిమైనింగ్ వర్క్ మీరు ఈ రోజు చేసినా, మీరు చేయకపోయినా, మీరు వేరే వాళ్ళకి పని అవుట్ సోర్స్ ఇచ్చినా మీ వర్క్ ఈజీ అవుతుంది. బట్ మీరు వన్ థింగ్ మీరు చేయవలసిన వర్క్ ఒకటి ఉంటుంది. అది మీరు ఎక్సర్సైజ్ కావచ్చు, మీ ఫ్యామిలీతో టైం కావచ్చు, మీ బిజినెస్ స్కేలప్ కావచ్చు, ఏదైతే మీరు అనుకుంటున్న మనీ గోల్స్ కావచ్చు, నేర్చుకోవడం కావచ్చు, స్కిల్స్ కావచ్చు. ఆ వన్ థింగ్ మీరు చేయవలసింది, ఆ వన్ థింగ్ మీద ఫోకస్ అనేది చేయండి. అండ్ అదే విధంగా ప్రతిరోజు నైట్ పడుకునే ముందు కంపల్సరీ మీ బాడీని రిలాక్స్ అనేది చేసి అట్లీస్ట్ 21 టైమ్స్ అయినా hooponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేయండి. అట్లీస్ట్ ఈ 21 టైమ్స్ అయినా ఈ hooponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేయండి. టోటల్ మీ బాడీ అండర్స్టాండింగ్, మీ యొక్క ఫ్రీక్వెన్సీ హైలోకి వస్తుంది. మనం ఇది ఏదైతే ప్రాక్టీస్ చేస్తుంది ఏదైతే మన బాడీని టోటల్ గా హై ఎనర్జీలో తీసుకొచ్చే రిచువల్స్ ని ఫాలో అవుతున్నాం. ఈ రిచువల్స్ వల్ల మనం హై ఎనర్జీలో ఉంటాం. అండ్ రిమైనింగ్ రిచువల్స్ అనేది మనం టోటల్ గా ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. బట్ దానికి సంబంధించి మనం సెకండ్ పార్ట్స్ వీడియోలో ప్రాక్టీస్ చేద్దాం. బట్ ఈ యొక్క పాయింట్స్ ని ఈ రోజు నుంచి రియల్ గా మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారా? ఎస్, మిమ్మల్ని అడుగుతున్నాను. రెడీగా ఉన్నట్టయితే ఎస్ I'm ready అని టైప్ చేయండి. ఈ పాయింట్స్ కనుక మీకు రియల్ గా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎవరైతే లవ్డ్ వన్స్ ఉన్నారో వాళ్ళకి మీ వీడియోని షేర్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. లింక్ అని ఎందుకోసం అంటే ఈ సంబంధించిన టోటల్ పీడిఎఫ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ప్రింట్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయండి, ఒక పీడిఎఫ్ కావాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎవ్రీ డే వన్ మన యొక్క ఈ యొక్క స్పిరిచువల్ జర్నీకి సంబంధించిన లెసన్స్ మనం ఈ యొక్క ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రియల్ గా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో అండ్ అడ్వాన్స్ వేలో మన కమ్యూనిటీతో కలిసి జర్నీ చేయాలనుకుంటే ఎస్ వెబ్సైట్ లో లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి, మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. 100% కన్విన్స్ అయితేనే అడ్వాన్స్ ప్రోగ్రామ్ లో ప్రాక్టీస్ చేయండి. Is it okay? Okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. ఈ వీడియో కనుక జెన్యున్ గా మీకు నచ్చితే ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ద్వారా మీ యొక్క ఫ్రెండ్స్ కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. Thank you so much. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I was your feedback. మీకు ఫీడ్బ్యాక్ ఎలా అనిపించిందో టైప్ చేయండి. ఈ వీడియోలో ఏం నచ్చలేదో కూడా చాట్ బాక్స్ లో టైప్ చేయండి. I will improve myself. Thank you.